2వ అధ్యాయము 7వ వచనం చదవండి.
పూర్వదినములను జ్ఞాపకం చేసుకొనుము,
పూర్వ దినములు జ్ఞాపకం చేసుకునము,
తరతరముల సంవత్సరములను తలంచుకొనుము.
తరతరాల సంవత్సరములు తలంచుకునుము, నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును, నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పెదరు.
నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, పూర్వపు దినములు జ్ఞాపకం చేసుకున్నాము. ఏమని రాయబడి ఉంది ఇక్కడ? ప్రభు చెప్తున్నాడు, పూర్వ దినములు మీరు జ్ఞాపకం చేసుకునుడి. ఒకవేళ మీ తల్లిదండ్రులను అడగండి, లేదా పెద్దలను అడగండి, మీకు తెలుపుతారు అని. ఎందుకు పూర్వ దినాలు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? పూర్వ దినాలను ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి? మనకు జరిగిపోయినటువంటి దినాలను మనం జ్ఞాపకం చేసుకోవాలా? జరిగిపోయినటువంటి దినాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే కష్టాలైనా, బాధలైనా, శ్రమలైనా, ఇబ్బందులైనా, అది అనారోగ్యమైనా, ఏ సమయంలో ఏమి బాధపడ్డామో, ఏ మేలు చేశాడో, ఎటువంటి అద్భుతాలు మన జీవితాల్లో చేశాడో వాటన్నిటినీ మనము జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. మరి పూర్వపు దినములలో జ్ఞాపకం చేసుకుని మీ పెద్దలను అడుగుడి అంటే మనకంటే ఇంకా పెద్దలు ఉన్నారు బైబిల్లో. చాలామంది ఇశ్రాయేలు నడిపించడానికి మోషే, తర్వాత మోషే నుంచి తర్వాత యెహోషువ, యెహోషువ నుంచి ఇట్లాగ కాలేబు, వీళ్ళంతా ఒక ఇంచుమించుగా లక్షల మంది, ఇంచుమించు కొన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ప్రభు చేసినటువంటి వారి జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలని పూర్వపు దినములలో వారిని ఒక్కసారి మీరు అడగండి, ఎన్ని అద్భుతాలు చేశాడో, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడో అని మీరు వారిని అడగండి అని ఇక్కడ తెలియచేస్తున్నాడు. మనుషులైతే పూర్వ దినాల్లో జ్ఞాపకం చేసుకోకపోవచ్చు. సబ్జెక్ట్ పేరు ఏంటంటే జ్ఞాపకము. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? పూర్వ దినాలను ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడు? ఉదాహరణగా మనము పూర్వ దినాల్లో మనం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని కొన్ని విషయాల్లో మర్చిపోతాం, గుర్తుకు రాదు. ఒకవేళ రేపు మీరు ఒక 2-3 రోజుల క్రితం మీరు ఏం వండుకున్నారని అడిగామనుకోండి, తలగీక్కుంటారు, అంటే మర్చిపోతారు. 2-3 రోజులు తినేటువంటి ఆహారమే మర్చిపోతారు. మరి పూర్వ దినాలలో దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడు? మనుషుల్ని ఎందుకు ప్రభు జ్ఞాపకం చేసుకోమన్నాడు?
దేని కొరకు జ్ఞాపకం? మనుషులు అనుకోండి, మనం చేసినటువంటి మేలులు ప్రభువుకి మనం ఏదైనా, మనం మనుషునికి ఒక వ్యక్తికి ఏదైనా మేలు చేస్తామనుకోండి, వాళ్ళు మర్చిపోతారు. కానీ ఆత్మీయంగా నడిపించబడుతున్నటువంటి మనము మర్చిపోకూడదు. అర్థమవుతుందా? ఆత్మీయంగా నడిచినటువంటి మనము మర్చిపోకూడదు. ప్రతిరోజు ప్రతి క్షణము ప్రభు చేసినటువంటి మేలులంట పొరపాటున మర్చిపోకూడదు. ఒకసారి ఒక వ్యక్తి ఒక వ్యక్తికి మేలు చేశాడు. మేలు చేసిన తర్వాత ఆ వ్యక్తిని అంటున్నాడు, అయ్యా నీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో నేను మేలు చేశాను కదా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను మాత్రం మర్చిపోకో అని ఆ వ్యక్తితో చెప్పాడు. చెప్పినట్లుగానే ఆ వ్యక్తికి మేలు చేసి దాని ప్రకారంగా అతని జీవితంలో జరిగింది. ఇప్పుడు చేసినటువంటి మేలుకు తగినటువంటిది ఆ వ్యక్తి ఏం చేయాలి? కృతజ్ఞతగా మళ్ళా వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. మీకు అర్థమవుతుందా? ఏదన్నా ఒక ప్రమాదంలో పడ్డాం, ఏదన్నా ఆపదలో పడ్డాం, లేదా ఏదో ఒక లారీ కింద పడబోతున్నప్పుడు వెంటనే ఆపద్బంధువుడుగా దేవునిగా వచ్చి ఆ వ్యక్తిని ఇట్లా లాగాడు. అప్పుడు ఆ వ్యక్తి దేవుళ్ళగా వచ్చావని ఆ భయంకరమైనటువంటి ఆ సీను ప్రతిరోజు అక్కడికి వెళ్ళగానే అది ప్రతిరోజు అది జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. మీకు అర్థమవుతుందా? ప్రతిరోజు అది ఆ వ్యక్తికి అక్కడికి వెళ్ళినా లేకపోతే ఆ వ్యక్తిని అనే విధంగా తప్పించడానికి జ్ఞాపకం వస్తుంది. ఆ వ్యక్తికి కృతజ్ఞతగా thanks చెప్తారు కొంతమంది. ఇది అట్లా పక్కన పెట్టండి. ఒకవేళ మనం ఏదైనా ప్రయాణం చేసినప్పుడు ఎవరైనా, ఇవాళ పేపర్లో కూడా చదివితే అదే వచ్చింది, యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు అనుకోండి, ఆ సీన్ మనం చూసామనుకోండి, అదే దారిని ఎప్పుడైనా వెళ్ళామనుకోండి, ఆ సీన్ అక్కడ గుర్తుకు వచ్చేస్తుంది. అంటే అది ఖచ్చితంగా జ్ఞాపకం వస్తుంది అక్కడ. మీకు అర్థమవుతుందా? అట్లా మనం ఏదైనా మనం ఏం చేయాలంటే పూర్వపు దినాలలో జరుగుతున్నటువంటి వాటిలన్నింటిని ప్రభు ఏమన్నాడంటే జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. చదవండి ఆదికాండం 40 అధ్యాయము, ఆదికాండం 40 అధ్యాయం 14 వచనం చదవండి. ఆదికాండము 40 అధ్యాయం 14 వచనము చదవాల.
కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు
కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా యందు కరుణించి,
నన్ను జ్ఞాపకం చేసుకుని నాయందు కరుణించి ఫరోతో నన్ను మాట్లాడి
ఫరోతో నన్ను గురించి మాట్లాడి
ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించు.
ఈ ఇంటిలో నుండి నన్ను బయటకు రప్పించుము.
ఎలయనగా
ఆమేన్, హల్లెలూయా. చూడండి, అక్కడ చక్కటి మాట. యోసేపు ఎవరితో చెప్తున్నాడు అంటే రాజు దగ్గరికి వెళుతున్నటువంటి పానదాయకుడు గురించి చెప్తున్నాడు. ఈ పానదాయకుడును ఇంకొక వ్యక్తి రాజు దగ్గర ఏదో పొరపాటు చేశారు. పొరపాటు చేసి వారిని ఏం చేశారంటే చెరసాలకు పంపించిన తర్వాత అదే చెరసాలలో, అదే జైల్లో ఈ యోసేపు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ యోసేపు ఎవరంటే పరిశుద్ధుడు, తర్వాత తన జీవితాన్ని కాపాడుకునేటువంటి వాడు. ఆ వ్యక్తి చాలా దైవికంగా ఉండి మంచి ప్రార్థనా పరుడు, పాపానికి దూరంగా పారిపోతున్నటువంటి వ్యక్తి. ఈ యోసేపు ఏం చేశాడంటే చెరసాలలో ఉన్నప్పుడు వారిద్దరు వచ్చారు. వారిద్దరు వచ్చినప్పుడు వారిద్దరికి ఒక కల వచ్చింది, ఇద్దరికి ఒక కల వచ్చింది. ఆ కల వేరువేరుగా వేరువేరుగా వాళ్ళిద్దరికి కల వచ్చింది. ఒకడు వచ్చి ఈ కలకి ఏంటని కలవర పడిపోతున్నప్పుడు వెంటనే ఏంటి మీరు ఇట్లాగా ఉన్నారు అని చెప్పి వాళ్ళ మొక్కల్లో చూసి చెప్పినప్పుడు, అయ్యా మాకు ఈ కల వచ్చింది, కల వచ్చింది, మాకు కల అర్థం తెలియట్లేదు, కాస్త ఎవరన్నా చెప్తే బాగుందంటే ఆ కల భావము ఈ యోసేపు చెప్పాడు. ఒకడు కాకోలకి గంపలో వాళ్ళని కట్ చేసి ముక్కలు కింద చేసి ఒకడిని గంపలో వేసి ఆ ముక్కలన్నీ కాకులు తినేస్తాయని చెప్పాడు, గద్దలు తినేస్తాయని చెప్పాడు. రెండో వ్యక్తికి ఏం చెప్పాడంటే, నీవు మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళి పానదాయకుడిగా నువ్వు మార్చబడతావో, నువ్వు ఐగుప్తులోకి వెళ్ళినప్పుడు ఆ రాజు దగ్గర నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఈ ఐగుప్తుల ఇంట్లో నుంచి నన్ను విడిపించము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పినట్లుగానే ఆ కలభావము నెరవేర్చబడింది. ఒక వ్యక్తిని ఏం చేశారంటే అతను చెప్పినట్లుగానే ముక్కలు ముక్కలుగా చేసి గంపలు వేసి గద్దలు కాకులు అన్నీ తినుకుంటూ పోయాడు. రెండో వ్యక్తిని ఎక్కడికంటే మరల రాజు దగ్గరికి వెళ్ళి పానదాయకుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వ్యక్తి ఏం చేయాలా? చదవండి, 23 వచ్చిన చదవండి. ఈ వ్యక్తి ఏం చేయాలా?
అయితే పానదాయకుల అధిపతి
అయితే పానదాయకుల యొక్క అధిపతి అదిగో యోసేపుని జ్ఞాపకం చేసుకునలేదు, అతను మర్చిపోయాడు.
యోసేపును జ్ఞాపకం అతను మర్చిపోయాను.
ఈ రోజున ఎందుకు పూర్వ దినాలను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, నీ జీవితంలో ఏదో ఒక కార్యం చేశాడు దేవుడు ఈ సంవత్సరంలో, ఏదో ఒక అద్భుతాన్ని చేశాడు దేవుడు నీ జీవితంలో. పూర్వ దినాలు నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఈ సంవత్సరంలో ఒకవేళ ఈ సంవత్సరం అనేది కాదు, నువ్వు పుట్టిన మొదలుగుని ఒకసారి మరి పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకో. ఇంతవరకు నువ్వు సజీవురాలుగా సజీవుడిగా ఉన్నావంటే ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, ఏదో నీ జీవితంలో అద్భుతం చేశాడు.
ఈ సంవత్సరంలో భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం మనం. అడుగడుగున అడుగడుగున భయం, ఆందోళన. ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళలేనటువంటి పరిస్థితి. మూతికి గుడ్లు కట్టుకుని, ఈ శాండిల్ పట్టుకుని. మీరు ఆలోచించండి, ప్రాణం భయముతో ఇంట్లో నుంచి బయటకు అడుగు పెడితే చాలు. ఈ సంవత్సరంలో ప్రతి క్షణము ప్రతి క్షణము భయముతో భయముతో బ్రతుకుతూ వచ్చాము. ఒకసారి మీరు ఆలోచించండి, నీ కుటుంబాన్ని, నిన్ను, నీ పిల్లల్ని ఏ విధంగా తప్పించుకుంటూ నీ జీవితంలో అద్భుతాలు చేయలేదు. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా సంతోషంగా హల్లెలూయా. వినాల వాక్యం వినాల. ఎన్నో విషయాలలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని ఏ విధముగా తప్పించుకుంటూ కాపాడుకుంటూ భయంకరమైనటువంటి ఆ తెగుళ్ళలో నువ్వు పడుకోకుండా, ఆ వ్యాధిని అంటుకోకుండా ప్రతి క్షణము ప్రతి క్షణము నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని కాపాడాడంటే ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి మనం బ్యాక్కి వెళ్ళండి. ఒకసారి ఈ పానదాయకుడు ఎవరిని మర్చిపోయాడు? మేలులు చేసినటువంటి వ్యక్తిని ఆ చెరసాలలో నుంచి విడిపించి, మరలా నువ్వు రాజు దగ్గరికి వెళుతున్నప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఈ భయంకరమైనటువంటి ఊబిలో నుంచి నన్ను విడిపించు, ఈ ఐగుప్తులో ఉన్నటువంటి ఈ ఇంట్లో నుంచి నన్ను విడిపించు అని బ్రతిమలాడుకున్నా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత యోసేపుని పూర్తిగా మర్చిపోయాడు. కానీ యోసేపుని మనుషులు మర్చిపోయారు, కానీ యోసేపుని ఎవరు మర్చిపోలేదు చెప్పండి? ఎవరిని? దేవుడు మర్చిపోలేదు. ఈ రోజున ఈ చివరి పునరుద్ధానం దినమున దేవుడు గత పునరుద్ధానంలో లేకపోతే గత కాలంలో నువ్వు ఎట్లా ఉన్నావో నాకు తెలియదు, కానీ నిశ్చయముగా ఇదే కాదు, రాబోయే దినాలలో నూతన సంవత్సరంలో కూడా నిన్ను మర్చిపోడైనా. హల్లెలూయా. మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడు కాదు. ప్రతి క్షణము ప్రతి క్షణము నిన్ను జ్ఞాపకంలోనే ఉంటాడు. నువ్వు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు, జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. మనమే మర్చిపోతాం. చదవండి కీర్తనలో 107వ కీర్తన, 106వ కీర్తన 7వ చరణం చదవండి.
ఐగుప్తులో
106వ కీర్తన 7వ చరణం. మాట్లాడకూడదు.
ఐగుప్తులో
ఐగుప్తులో ఐగుప్తులో ఐగుప్తులో మా పితరులు
మా పితరులు మా పితరులు నీ అద్భుతములను గ్రహింపగయుండిరి.
అదిగో నీ అద్భుతములు గ్రహింపక ఉండిరి,
నీ కృపా బాహుళ్యమును
నీ కృపా బాహుల్యమును
జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి.
జ్ఞాపకము తెచ్చుకోకుండా ఉండిరి.
సముద్రం వద్ద ఎర్ర సముద్రం వద్ద
ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి.
వారు తిరుగుబాటు చేసిరి. ఆయనను తన మహాపరాక్రమం
ఆయనను ఆయన మహాపరాక్రమంశాలిని బట్టి
ప్రసిద్ధి చేయుటకై
ప్రసిద్ధి చేయుటకై
ఆయన తన నామమును బట్టి
ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను.
వారిని రక్షించెను.
చూసారా, వారు ఐగుప్తుకు వెళ్ళిన తర్వాత కూడా దేవుని మర్చిపోయారు. ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రమును దాటిన వెంటనే మర్చిపోయారు వాళ్ళు. అక్కడ అద్భుతం చేశాడు దేవుడు వారి మధ్యలో. ఒక సూచిక్రియ, ఎర్ర సముద్రమే రెండు పాయలుగా మార్చబడిందంటే అసలు ప్రపంచంలో మొట్టమొదటి ఒక అద్భుతం ఏంటంటే అదే. రెండు పాయలుగా నీ జీవితంలో ఏదైతే ఒకవేళ ఆటంకాలు ఉన్నదో లేకపోతే అది రెండు పాయలుగా మార్చి నీ జీవితాన్ని సాఫీగా ప్రభు నడిపించగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎర్ర సముద్రము చదువుది మరొకసారి.
ఐగుప్తులో మా పితరులు
ఐగుప్తులో మా పితరులు
నీ అద్భుతములను గ్రహింపకయుండిరి.
అదిగో అద్భుతాలని గ్రహింపకుండిరి,
నీ కృపా బాహుళ్యమును
నీ కృపా బాహుల్యమును.
జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి.
చూడండి, ఆయన కృపా బాహుల్యం అంట జ్ఞాపకం తెచ్చుకోకుండా ఉండిరంట.
ఎర్ర సముద్రం వద్ద,
ఎర్ర సముద్రం నొద్ద,
సముద్రం వద్ద, ఎర్ర సముద్రం వద్ద
ఎర్ర సముద్రము నొద్ద వారి తిరుగుబాటు ఎవరి మీదకే?
వారు తిరుగుబాటు చేసిరి.
దేవుడేమో బాహుబలముతోటి ఎర్ర సముద్రం రెండు పాయలకు చేసి నడిపించిన తర్వాత మరల వీళ్ళు ఎవరు తెలుసా? ఆయన చేసినటువంటి అద్భుతాల్లో మర్చిపోయి ఏం చేశారు? తిరుగుబాటు. లేరా?
ఆయన తన మహాపరాక్రమం.
లేరా? లేరా? తిరుగుబాటు చేసే వాళ్ళు లేరా? చెప్పండి, లేరా? దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి నీ జీవితంలో ఎటువంటి అనారోగ్యాలు, బలహీనతలు, సమస్యలు రాకోకుండా ప్రభు నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తే చాలామంది ఏం చేస్తారంటే సేవకుల మీద తిరుగుబాటు, దేవుని మీద తిరుగుబాటు. ప్రేమించినటువంటి వారే, కూడా ఉన్నటువంటి వారే, కూడా ఉన్నటువంటి వారు ఎంతోమంది సేవకుడికి దూరం అయిపోయి, సంఘానికి దూరం అయిపోయి, దేవునికి దూరం అయిపోయి తిరుగుబాటు చేసే వాళ్ళు లేరా? ఉన్నారు. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. కొద్ది గట్టిగా హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఇంకా నేను చెప్పవసరం లేదు. చేస్తారు, తిరుగుబాటు చేస్తారు.
సేవకుడు అంటే భయం ఉండదు, సేవకుడు అంటే భక్తి ఉండదు, భయము భక్తి ఉండదు. దేవుడు కూడా అంతే, తిరుగుబాటు. ఈరోజు నన్ను జీవితంలో ఎప్పుడైనా సేవకుడి మీద కానీ, సేవకురాలు మీద కానీ, లేదా దేవుడి మీద కానీ ఎప్పుడైనా నువ్వు తిరుగుబాటు చేసి ఉంటావేమో ఒకసారి ఆలోచించండి. అంటే జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. నీ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలన్నింటిని తొలగించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి నేను నడిపించినటువంటి దేవుడి మీద నువ్వు తిరుగుబాటు చేస్తున్నావేమో. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దేవుడి మీద తిరుగుబాటు చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కృతజ్ఞతగా ఉండవలసినటువంటి వారే, కృతజ్ఞతగా ఉండవలసినటువంటి వారే ఈ రోజున దేవుణ్ణి మర్చిపోయి దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ రోజున ఒకవేళ ఈ యొక్క చివరి పునరుద్ధానం దినంలో ఎప్పుడైనా నువ్వు తిరుగుబాటు చేస్తే ఇప్పుడే నువ్వు పశ్చాత్తాపడి, ప్రభువా నా జీవితంలో ఇన్ని మేళ్ళు చేసావు, ఈరోజు నేను సజీవుడిగా ఉన్నానంటే కేవలము నీ కృప. ఎందుకంటే ఈ సంవత్సరం భయంకరమైనటువంటి సంవత్సరంగా మార్చబడింది. ఎంతోమంది నీకంటే అందగాళ్ళు, నీకంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, హోదా కలిగినటువంటి వారు, అధికారులు, డాక్టర్లు, నర్సులు ఎంతోమంది ఈ రోజున ఎంతోమంది మరి మరణించి మన కళ్ళ ఎదుట ఎంతోమంది ఉన్నారు. మరణించినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఈ రోజున నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, సంఘాన్ని సురక్షితంగా కాపాడి మరి ఆయనకి మనం ఏం చేయాలి చెప్పండి? చెప్పండి. కాపాడి కాపాడి నిన్ను ఒక మంచి మార్గంలో నడిపించాలనుకుంటే నువ్వు దేవుని మీదే నువ్వు తిరుగుబాటు చేస్తే చాలామంది ఉన్నారు, తిరుగుబాటు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక చదవండి, ఒక 3 మాటలు చెప్పి నేను తొందరగా ముగించేస్తాను. ఏమైనా సెలవులు ఉంటే నేను మీకు దండం పెట్టి చెప్తున్నాను కొద్దిగా.